ఆంధ్రప్రదేశ్ను అన్ని రంగాల్లో నెంబర్ 1 స్థానంలో నిలబెట్టడానికి cm chandrababu కంకణం కట్టుకున్నారు. ఈ లక్ష్యంలో ఇప్పుడు ఒక మైలురాయిని చేరుకున్నారు. పండ్ల ఉత్పత్తిలో ఏపీ దేశంలోనే మొదటి స్థానంలో నిలిచింది. రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల ఎకరాల్లో పండ్ల తోటలు సాగుతున్నాయి. వీటి నుంచి 1,93,00,000 టన్నుల పంట దిగుబడి వచ్చింది. మహారాష్ట్రలో మనకంటే ఎక్కువగా 22 లక్షల ఎకరాల్లో పండ్ల తోటలు సాగులో ఉన్న ఉత్పత్తిలో మాత్రం ఏపీ కంటే తక్కువగా 1,68,00,000 టన్నులతో రెండో స్థానానికి పరిమితమైంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో పండ్ల తోటల సాగు తక్కువ స్థాయిలోనే ఉంది. ఏపీలో 20 లక్షల ఎకరాల్లో ఉద్యాన పంటలు సాగు చేస్తుంటే తెలంగాణలో 4.5 లక్షల ఎకరాల్లో పండ్ల తోటలు ఉన్నాయి. వీటి ద్వారా 21 లక్షల టన్నుల పండ్లు ఉత్పత్తిలో దేశంలో తెలంగాణ 15వ స్థానంలో నిలిచింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యాన పంటల్లో ఆధునిక సాగు పద్ధతులను ప్రోత్సహిస్తున్నారు. ప్రధానంగా సూక్ష్మ సేద్యం విధానాన్ని అనుసరించడం మూలాన పంట దిగుబడి పెరిగింది. డ్రిప్ ఇరిగేషన్, మైక్రో ఇరిగేషన్ పరికరాలపై ఏపీ ప్రభుత్వం రైతులకు సబ్సిడీలు అందజేస్తుంది. రాష్ట్రంలో ప్రధానంగా అరటి, మామిడి, బత్తాయి, బొప్పాయి తోటలు ఎక్కువగా ఉన్నాయి. వీటిలో పాటు జామ, నిమ్మ, దానిమ్మ, పుచ్చకాయల సాగులోనూ ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో కొనసాగుతోంది. ఉద్యాన రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గణనీయంగా రాయితీలు, ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. అందుకే రాయలసీమలో పండ్ల తోటల సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది.